జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 114వ భాగము. రాముని వద్దకు వచ్చిన హనుమంతుడు రామునికి నమస్కరించి రామునితో ఇలా అన్నాడు. ఓ రామా, ఎవరి కోసం మీరు ఇన్నాళ్ళు పరితపిస్తున్నారో, ఎవరి కోసం సేతువును నిర్మించారో, ఎవరి కోసం రావణ వధ చేశారో ఆ సీత మిమ్ములను తక్షణమే చూడవలెనని కోరికగా ఉంది. అందుకని మీరు వెంటనే సీతను చూడాలి, ఆమెను ఓదార్చాలి, ఆమెకు సంతోషమును చేకూర్చాలి. మీ విజయ వార్త విని సీత సంతోషంతో ఉప్పొంగిపోయింది. మిమ్ములను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తూ ఉంది. ఆమె చెప్పమన్న మాట ఏమిటంటే, కష్టసాధ్యమైన కార్యమును సాధించిన రాముని లక్ష్మణుని నేను వెంటనే చూడవలెనని ఉవ్విళ్ళూరుతున్నాను అని ఏకవాక్యంగా నాతో చెప్పారు అని అన్నాడు హనుమంతుడు. రామునితో సీతా సందేశమును వినిపించాడు. సీత మాటలు విన్న రాముడు కన్నీళ్ల పర్యంతము అయ్యాడు. పక్కనే ఉన్న విభీషణుడిని చూసి ఇలా అన్నాడు. ఓ లంకాధిప విభీషణ, నీవు వెంటనే సర్వాలంకారభూషితురాలైన సీతను నా వద్దకు తీసుకుని వచ్చుటకు తగిన ఏర్పాట్లను చెయ్యండి అని ఆదేశించాడు. వెంటనే విభీషణుడు లంకానగరములోనికి వెళ్ళాడు. తన అంతఃపురములోనికి పోయి అక్కడి స్త్రీలతో ఈ విషయం చెప్పాడు. వెంటనే తన అంతఃపుర స్త్రీలను తీసుకుని సీత వద్దకు వెళ్ళాడు. అంతఃపుర స్త్రీల ద్వారా రాముని మాటలను సీతకు వినిపించాడు. తరువాత రాక్షసరాజైన విభీషణుడు చేతులు కట్టుకుని సీత ముందు నిలబడి ఇలా అన్నాడు. అమ్మా సీతాదేవి, నీవు వెంటనే స్నాపానాదులు ఆచరించి మైపూతలు పూసుకుని దివ్యాభరణములు పట్టు పీతాంబరములు ధరించి రాముని వద్దకు వెళ్ళుటకు వాహనమును ఎక్కుము. నీ భర్త రాముడు నిన్ను చూడవలెనని ఆతురుతగా ఉన్నాడు అని వినయంగా పలికాడు. ఆ మాటలు విన్న సీత విభీషణుడితో ఇలా అంది. ఓ రాక్షసరాజా విభీషణ, నేను ఉన్న పళంగానే నా భర్త రాముని చూడవలెనని అనుకుంటున్నాను. నేను ఇంతకాలం ఎలా ఉన్నానో రామునికి తెలుపాలని ఉంది అని అంది. ఆ మాటలకు విభీషణుడు, అమ్మా సీత, రాముడు చెప్పినట్టు చేయడం మంచిదేమో.
అని అన్నాడు. రాముని ఆదేశం పాటించడం తన ధర్మము అని తలచిన సీత రాముడు చెప్పినట్టే చేయుటకు నిర్ణయించుకుంది. విభీషణుడు కూడా దానికి తగిన ఏర్పాట్లు చేశాడు. సీతాదేవి అభ్యంగన స్నానము చేసి మంచి వస్త్రములు దివ్యాభరణములు ధరించి రాక్షసులు మోయుచున్న పల్లకి ఎక్కింది. విభీషణుడు పక్కనే ఉండి సీత ఎక్కిన పల్లకీని రాక్షసుల చేత మోయించుకుని రాముని వద్దకు సీతను తీసుకుని వచ్చాడు. ఆ సమయములో రాముడు ఏదో ఆలోచిస్తున్నాడు. విభీషణుడు రాముని వద్దకు పోయి, రామా, నీ భార్య సీత వచ్చింది అని అన్నాడు. చాలా కాలం పాటు రాక్షసుడి ఆధీనంలో రావణుడి గృహంలో ఉన్న సీత వచ్చింది అన్న మాట వినగానే రామునికి ఆనందము, దుఃఖము, రోషము మూడు భావనలు ఒకేసారి కలిగాయి. పైకి మాత్రం నిర్వికారంగా ఉన్నాడు. సీత వచ్చిందని తెలియగానే వానరులంతా గుమిగూడారు. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా సీతను చూడలేదు. సీత ఎలా ఉంటుందో చూద్దామని ఉత్సుకతతో ఉన్నారు. రాముడు పక్కనే ఉన్న విభీషణుడిని చూసి ఇలా అన్నాడు, విభీషణ, సీతను త్వరగా నా వద్దకు తీసుకునిరా అని అన్నాడు. విభీషణుడు పక్కనే ఉన్న భటుల వైపు చూశాడు. వారు కర్రలు పట్టుకుని గుమిగూడిన వారిని పక్కకు నెడుతున్నారు, తోస్తున్నారు, తొలగిస్తున్నారు. అప్పుడు వానరులు భల్లూకములు ఒకరిని ఒకరు తోసుకుంటున్నారు, కింద పడుతున్నారు, మరలా పైకి లేస్తున్నారు. సీతను చూడవలెనని తలలు పైకెత్తి చూస్తున్నారు. ఇది చూసి రామునికి కోపం వచ్చింది. విభీషణుని చూసి, వాళ్లను ఎందుకలా తోసేస్తున్నారు? వాళ్ళందరూ నా వాళ్ళు, నా కోసం ప్రాణాలకు తెగించి వచ్చారు. వాళ్లను ఏమీ అనవద్దు. వాళ్ళందరూ సీతను చూడవలెనని కోరుకుంటున్నారు. అంతఃపుర స్త్రీలకు మంచి నడవడికయే అలంకారము కానీ ప్రాసాదములు, వస్త్రములు, తెరలు కాదు. స్వయంవరములందు, యజ్ఞయాగములందు, వివాహ సమయములందు, విపరీత పరిస్థితులయందు అంతఃపుర స్త్రీలు పరుల కంటపడటంలో తప్పులేదు. ఇంతకాలము సీత పరపురుషుని ఇంట ఉన్నది, ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది. ఈ సమయంలో ఆమెను అందరూ చూడటంలో ఏమాత్రమూ దోషము లేదు. వాళ్లను అలా దూరంగా తోయవద్దు. సీత ఎన్నో కష్టములు పడింది. ఆమె ఎలా ఉన్నదో చూడాలని అనుకోవడంలో తప్పులేదు. పైగా ఆమె భర్తను నేను పక్కన ఉండగా చూడటంలో దోషం లేదు.
అందుకని విభీషణ, సీతను పల్లకీ దిగి నడుచుకుంటూ నా వద్దకు రమ్మనండి. ఆమెను దగ్గర నుండి వానరులందరూ చూసే అవకాశము కలుగుతూ ఉంది అని పలికాడు రాముడు. ఆ మాటలు విన్న విభీషణుడు సీత వద్దకు పోయి ఆమెను సవినయంగా పల్లకీలో నుండి దింపి రాముని వద్దకు తీసుకుని వచ్చాడు. సీత వచ్చిందన్న సంతోషము రాముని ముఖంలో కనిపించడం లేదు. పైగా గంభీరంగా ఉన్నాడు. ఆయన ముఖ కవళికలను చూసి లక్ష్మణుడు, హనుమంతుడు కంగారుపడ్డారు. సీత సిగ్గుతో తల వంచుకుని విభీషణుడు వెంటరాగా రాముని వద్దకు వచ్చింది. రాముని ఎదురుగా నిలబడ్డ సీత కనురెప్పలు పైకి ఎత్తి రాముని వంక చూసింది. చాలా కాలం తరువాత భర్తను చూసిన సీత మనసు ఆనందసాగరంలో తేలిపోయింది. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 114వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.